సింగూర్ నుంచి నీటిని దిగువకు విడుదలతో మెదక్ జిల్లా ఏడుపాయల ఆలయ సమీపంలో ఉన్న వనదుర్గ ఆనకట్ట వద్ద వరద ఉధృతంగా ప్రవహిస్తుంది. ఆనకట్ట నుంచి యాభై వేలకు పైగా క్యూసెక్ల నీరు దిగువకు ప్రవహించడంతో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వద్ద వరద పోటెత్తింది. ఐదు రోజులుగా ఏడుపాయల ఆలయం జలదిగ్బంధంలోనే ఉంది. గర్భగుడి ముందున్న నదీపాయ అమ్మవారి పాదాలు తాకుతూ రాజగోపురం ముందు నుంచి ప్రవహిస్తోంది. ఈ సందర్భంగా రాజగోపురంలో అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేసి భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. వనదుర్గ ఆనకట్ట వైపు, గర్భగుడి వైపు భక్తులు వెళ్లకుండా పాపన్నపేట పోలీసుల ఆధ్వర్యంలో అవుట్పోస్టు సిబ్బంది బారికేడ్లు ఏర్పాటు చేసి భద్రత కల్పిస్తున్నారు. వరద ఉధృతి తగ్గగానే అమ్మవారి దర్శనం కల్పిస్తామని ఆలయ ఈవో తెలిపారు.